జై మూల నివాసి సోదరులారా, మరి ఈరోజు జరగవలసింది, ఈరోజు మరి మండలం కమిటీ, గ్రామ కమిటీ, మరి జిల్లా కమిటీ అన్ని ఏర్పాట్లు జరగటం జరిగింది. మరి ఈ సందర్భంగా ఈ బహుజనులు అందరూ ఉన్నారు కానీ అదొక సంకేతంగా అనుకుంటారు. ఆ బహుజనులు ఏరే సమస్యలకు ఉంటారు తప్ప మాది బహుజనుది, ఇది బహుజన్ ముక్తి పార్టీ కాబట్టి ఈ పార్టీలకి వాళ్ళందరూ కూడా ఇవాళ నలుగురు ఐదుగురు జాయిన్ కావాల్సింది ఉంది, జాయిన్ అయ్యారు. ఇదే కిరణు, మరి మోతిలాలు, నరసమ్మ, మరి ఆమె జిల్లా అధ్యక్షురాలు కూడా ప్రకటించినాం. మరి నిన్న హైదరాబాద్లో కూడా జాతీయ స్థాయిలో మరి ప్రోగ్రాంలు జరిగితే దాంట్లో కూడా పాలు పంచి వాళ్ళు కూడా మాకు సపోర్ట్ ఇచ్చి మరి రాబోయే రోజులలో మరి గ్రామ గ్రామాన బీదవాళ్ళు ఎంతోమంది మరి లేని వాళ్ళకి ఈ పార్టీ ఎదురు చూస్తుంది. మరి ఈ పార్టీ ఎదురు చూస్తుంది కాబట్టి మీరందరూ ఈ యొక్క వీడియో, మీడియో, మరి సోషల్ మీడియా ఎక్కడైనా మీరు చూసేవాళ్ళు ఏంటంటే మీరు గమనించేది నిజాలను కనిపెట్టండి. ఇవాళ బహుజన్ పార్టీ అంటే ఏంటి, బహుజనులు చాలా మంది ఉన్నారులే అని ఎంతోమంది సంఘాలల్లో దాంట్లో తిరుగుతారు. కానీ మా పార్టీ ఎవరు లేనా జాయిన్ చేసుకొని మా పార్టీలోకి మేము పిలుపునిస్తున్నాం. మీరు ఎవరైనా నిజాయితీ తెలుసుకొని మరి నీతి తెలుసుకొని ఈ పార్టీలో పోతే మనకి మనుగడ ఉంటుంది. మనకి పదవులు కూడా ఏ పార్టీలో కూడా కొన్ని 20-30 సంవత్సరాలు చాకిరీలు చేసుకొని వాళ్ళకి లేని వాళ్ళని కనిపెట్టలేక ఉంటున్నారు. కాబట్టి మా పార్టీ ఈ రోజు నుంచి కొంతమంది జాయిన్ అయ్యారు, రేపు మండలాలు కూడా జాయిన్ అవుతారు. మరి ఇది ఎప్పటికీ కొనసాగుతుందని మేము పార్టీ రాష్ట్ర కార్యదర్శిని మరి తెలియపరచడం జరిగింది. మరి వీళ్ళందరూ కూడా దేని దేనికి మరి ఈ పార్టీలకి దేనికి చేరిరని మనం వాళ్ళని కూడా వివరిస్తాం. మరి వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకుంటాం. వాళ్ళకి జరిగినట్టి సమస్యల మీద కూడా మేము ఎప్పటికీ 26 గంటలు మేము కనిపెడతామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఒక మరి దామరచర్ల మండలం నుంచి వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళు దీంట్లోకి ఎట్లా వచ్చారు, దేనికి చేరారని కూడా వాళ్ళని వివరించి అడిగి తెలుసుకుంటాం.
జై భీమ్, జై మూలనివాసి మిత్రులారా, ఈరోజు నల్లగొండ జిల్లా మిర్యాలగూడ మండలం ప్రాంతంలో వివిధ మండలాల నుంచి, వివిధ కుల సంఘాల పార్టీల నుంచి వాళ్ళ పార్టీల్ని వదిలేసి రాజీనామా చేసి బిఎంపీ పార్టీకి ఆకర్షితులై వాళ్ళు చేరినందుకు ఈరోజు మహిళలకు, మరి మిత్రులకు, సోదరులకు అందరికీ పేరు పేరున నల్లగొండ జిల్లా రాష్ట్ర కమిటీ తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం వాళ్ళకు. ఎందుకంటే బిఎంపీ పార్టీలకు ఎందుకు వచ్చారంటే, ఇది బిఎంపీ పార్టీలు అంటే చాలా పార్టీలు ఉన్నాయి కదా, అదే పార్టీకి ఎందుకు పోవాలని కొంత మిత్రులు కూడా అనుకోవచ్చు. ఈరోజు ఏ పార్టీలైనా బ్రాహ్మణవాద పార్టీలు, ఏ పార్టీలో పనిచేసినా బ్రాహ్మణవాదులు, అగ్రవాద కులాలు, ఆధిపత్య వర్గాల కిందే పనిచేస్తున్నారు. కాబట్టి బహుజన్ ముక్తి పార్టీ ఒక బహుజనులకు ఒక ముక్తి చూపించడానికి, దారి చూపించడానికి మహనీయులు ఆశయ సాధనలో బహుజన్ ముక్తి పార్టీ ఆవిర్భవించింది. అది వామన్ మేశ్రామ్ నాయకత్వంలో కాన్సీరామ్ సిద్ధాంతాలతో వామన్ మేశ్రామ్ గారు 40 సంవత్సరాల నుంచి ఈ జాతి కోసం పనిచేస్తూ ఎంప్లాయీస్ యూనియన్గా ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీల కోసం ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్రాలు ప్రభుత్వాలు చేస్తున్న అవినీతిని ఎండగడుతూ మరి ఆ పార్టీ ఎలా మొన్ననే దాసరామ్ నాయక్ గారు జాతీయ అధ్యక్షులు కూడా కావటం చాలా సంతోషం మాకు. తెలంగాణ రాష్ట్రంలో ఒక పార్టీ ఉన్నదంటే బహుజన పార్టీ అంటే అందరూ కూడా మహనీయుల పార్టీ కాబట్టి అందరూ ఆకర్షణలు అవుతున్నారు. ఏ పార్టీ వచ్చినా బ్రాహ్మణుల పార్టీ కాబట్టి, బ్రాహ్మణుల బహుజనులే కాబట్టి వాళ్ళు ఎవరు గెలిచినా మన బహుజనులు కూడా అగ్రకుల పార్టీలు ఉన్నా కానీ అగ్రకుల పార్టీకే పరిమితం అవుతారు. కాబట్టి అందరూ కూడా వీరందరూ కూడా ఇవాళ నలుగురు మన పార్టీలో జాయిన్ అయినందుకు సంతోషం. ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో ఈ ఆపి విలేకరుల ముందు మేము మాట్లాడడం జరిగింది. అదే కాక రేపు ఎల్లుండి కూడా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, వాళ్ళు కూడా రాబోతున్నారు. ఆ నెక్స్ట్ కార్యక్రమం చూద్దాం. మిత్రులారా, మీరందరూ వచ్చి మరి ఈ పార్టీలో పనిచేసి రాబోయే కాలంలో మీరందరూ కార్యకర్తగా ఎదిగి గ్రామాల స్థాయి, జిల్లా నుంచి రాష్ట్ర స్థాయి ఎదగాలని, నల్లగొండ జిల్లాకు ఒక కంచుకోటలా బిఎంపీ పార్టీ ఉన్నది, బహుజన పార్టీ అని మీరందరూ కూడా పేరు పేరున చేసి ఈ కార్యక్రమం వచ్చినందుకు.
భీమ్, జై మూలవాసి.
జై మూలవాసి.
నేను ఈ పార్టీలకు ఎందుకు రావడం జరిగిందంటే, మహిళల పట్ల అందరికీ అండదండగా ఉండి అందరినీ మరి మహిళలందరికీ ఏ ఆపద వచ్చినా సాపత వచ్చినా అన్నిటికీ నిలబడి న్యాయం చేయాలని కోరుకుంటూ దానివల్లనే ఈ పార్టీలకు జాయిన్ కావడం జరిగింది.
మా గురుగారు మన బహుజన పార్టీ గురించి ఒక విషయం తెలుపుదామని నాకు ఇక్కడ పిలిపించారు. నేను కూడా అదర్స్ పార్టీలో ఉన్నాను. విషయం ఏంటంటే, బహుజన పార్టీ గురించి కొన్ని సందర్భం గురించి చెప్తే నాకు చాలా మంచిగా అనిపించింది. దానివలన ఈరోజు ఈ పార్టీలో జాయిన్ అవ్వడం అయింది. ఈ విషయం ఇంకో ఏంటంటే బహుజన పార్టీ గురించి నేను కూడా తెలుసున్నాను. కొన్ని నిరుపేద పేదలకు కుటుంబంలో కొంతమందికి సమస్యలు ఉన్న బహుజన పార్టీ దగ్గర పోయి కొన్ని హెల్పింగ్ చేసి నాకు నచ్చింది. అదేవిధంగా బహుజన పార్టీ కూడా దానికోసం మేము కూడా పోరాడాలని చెప్పేసి ఒక స్థాయిలో మేము కూడా తీసుకొస్తాము అని తెలుసుకుంటూ నేను ఈ పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. రాబోయే కాలంలో కూడా నేను కూడా కొన్ని మంచి మంచి టాకింగ్ ఇస్తూ బహుజన పార్టీకి ఎదిగేటట్టు చేయాలని కోరుకుంటూ ఈ సమస్యలు పెద్దలకి కోరుకుంటూ విషయం అయితే తెలుపుతున్నాను.